Pedarikatla గ్రామంలో చెన్నుబోయిన వెంకటేశ్వర్లు, నర్సమ్మ ఇక్కడ హోటల్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి స్ఫూర్తితో సుందరయ్య చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. పుచ్చలపల్లి సుందరయ్య గారు తన జీవితాంతం పీడిత ప్రజల కోసం, అణగారినటువంటి తరగతుల కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఒక భూస్వామ్య కుటుంబంలో జన్మించిన, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో, సామాజిక వివక్షకి గురవుతున్న తరగతులు ఏవైతే ఉన్నాయో ఆ తరగతుల యొక్క సంక్షేమానికి, అంటరానితనానికి వ్యతిరేకంగా, పేద ప్రజానీకం చేసినటువంటి దోపిడీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి సుందరయ్య గారు తన ఇంటి నుండే అంటరానితనాన్ని నివారించడం కోసం సహపంక్తి భోజనాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి పేదల్ని వ్యాపారస్తులు దోచుకుంటా ఉన్నారో, అధిక ధరలకి సరుకులను కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దానికి వ్యతిరేకంగా చెన్నై నుంచి సరుకులు తీసుకొచ్చి అతి పడ్డటువంటి రేట్లకి అందించడం అనేటువంటిది జరిగింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో పేద ప్రజానీకానికి వైద్యం అందక, సకాలంలో వైద్యం అందుబాటులో లేక అనేక మంది చనిపోతున్నటువంటి పరిస్థితుల్లో తన తమ్ముణ్ణి వైద్య విద్యని అభ్యసించే విధంగా ప్రోత్సహించి, తదనంతరం హాస్పిటల్ నిర్మించి అతి తక్కువ ఖర్చుకి పేద ప్రజానికి వైద్యాన్ని అందుబాటులో తీసుకురావడం జరిగింది. పేద ప్రజానికి వైద్యం అందుబాటులో తీసుకురావడమే కాకుండా చుట్టూ ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి వైద్య వృత్తిలో కొనసాగాలి, వైద్యం నేర్చుకొని ప్రజలకు సేవ చేయాలి అని భావించినటువంటి వాళ్ళకి అనేక మందికి ఆ హాస్పిటల్లో వైద్యాన్ని నేర్పి శిక్షణ ఇచ్చి వాళ్ళ గ్రామాలకు వెళ్ళి గ్రామాల్లో వైద్యం అందించేటువంటి విధంగా కూడా ప్రోత్సహించడం అనేటువంటిది జరిగింది. అటువంటి సేవా స్ఫూర్తితో తీసుకొని వామపక్ష భావజాలం ఉన్నటువంటి, అలాగే సిపిఎం పార్టీ సభ్యులుగా ఉన్నటువంటి చెన్నుబోయిన వెంకటేశ్వర్లు ఒక పేద కుటుంబంలో పుట్టిన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వామపక్ష భావజాలానికి అలాగే పేద ప్రజానికానికి మద్దతుగా జరిగేటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొనడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఆ కుటుంబం చూస్తే ఒక నిరుపేద కుటుంబం అయినా కూడా తన సేవా భావాన్ని కొనసాగిస్తూ ఏదైతే పేద ప్రజలకు మద్దతుగా ఆందోళన జరుగుతూ ఉన్నాయో, ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయో వాటిలో భాగస్వాములు అవుతూ ఒక పట్టుదలతోటి ఈరోజు ఈ చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నటువంటిది చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు, వాళ్ళ కుటుంబం పేద కుటుంబం, అలాగే పట్టుదల ఎంత పట్టుదల ఉందంటే ఆ పేద కుటుంబంలో పుట్టినటువంటి వాళ్ళు ఒక సినిమా తీయాలి అనేటువంటి పట్టుదలతోటి ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగా ఉన్నా ఆ పట్టుదలే ఈరోజు వాళ్ళ సినిమాని పూర్తి చేసేటువంటి విధంగా కూడా చేయటటువంటిది జరిగింది. అటువంటి పట్టుదల ఉండబట్టే ఈరోజు కూడా దాన్ని కొనసాగించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అదే పట్టుదల వాళ్ళ కుటుంబం స్థితిగతులు అంత సానుకూలంగా ఉన్నా లేకపోయినా అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఈరోజు ఇక్కడ ఎవరు ఈ Pedarikatla గ్రామంలో, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎవరూ చేయనటువంటి సాహసాన్ని ఆయన చేసి ఈరోజు ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ చలివేంద్రంలో వారంలో 6 రోజుల పాటు చల్లని త్రాగునీరు అందించడం జరుగుతుంది. ఆదివారం స్పెషల్గా మజ్జిగ అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇతరులు సహకరించేటువంటి దాన్ని బట్టి ప్రతిరోజు కూడా మజ్జిగ అందించడం కోసం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో చెప్పడం అనేటువంటిది జరిగింది. అందులో భాగంగా ఈ చుట్టూ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి దాతలు కూడా ముందుకొచ్చి వాళ్ళకి తగిన తోడ్పాటుని అందించి ప్రతిరోజు కూడా మజ్జిగ అందించేటువంటి విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మా వంతు దాంట్లో భాగంగా మా వంతు సహకారంగా ఒక 15 రోజుల పాటు మజ్జిగ అందించడానికి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుని మేము భరాయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ అసలు మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడు.
మాట్లాడు.
నువ్వు కూడా మాట్లాడు, మాట్లాడు.